ఒకే దేవుడు ఒకే దేశం అను మూల సిద్ధాంతంతో మనుజ్యోతి ఆశ్రమం వారు రూపొందించిన ఓంకార స్వరూప్ శ్రీ లహరి కృష్ణ అమృత్ గీతాయన్ హిందీ ఆధ్యాత్మిక పాటల ఆల్బమ్ను హైదరాబాద్లోని బంజారా హిల్స్లో గల సేవాలాల్ బంజారా భవన్లో రిటైర్డ్ ఐపీఎస్ అధికారి శ్రీరామ్ తివారీ అధ్యక్షతన ఆడియో రిలీజ్ కార్యక్రమం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ శ్రీమతి అహిల్య మిశ్రా, గజల్ శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మనుజ్యోతి ఆశ్రమ అధ్యక్షులు ఉపాస్ నవరాజా మాట్లాడుతూ, ఈ యాంత్రిక జీవన ప్రయాణంలో ఈ పాటలు జనులందరికీ చాలా ప్రయోజనకరంగా ఉంటాయని, ఇంకా మానవాళికి వెలుగుగా మనుజ్యోతి ఆశ్రమం పనిచేస్తుందని, అందరూ సమైక్యతతో ఒకే భగవంతుని గ్రహించి దాని అందు ఐక్యపడాలని సభను ఉద్దేశించి అన్నారు. ఈ కార్యక్రమంలో Hyderabad assistant collector P Kadiravan, గాయకులు శ్రీకాంత్ కృష్ణ, ప్రసన్న జోషి, రాజ్యలక్ష్మి, సంజయ్ మరియు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, ఢిల్లీ, బిలాయి మరియు ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు పాల్గొన్నారు.